దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదకొండవ తేదీ ఫిబ్రవరి మాసము రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన వాక్య ధ్యానం, నేను నీకు శిక్ష విధించను, నేను నీకు శిక్ష విధించను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. చాలా కష్టంగా ఉంటుంది కదా, అదేంటి దేవుడు శిక్ష వేయను అంటున్నాడు? నేర్చుకుందాం. ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆయన చెప్పాను. అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరు నీకు శిక్ష విధింపలేదా? అంటే మనందరికీ తెలిసిన సందర్భమే. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని యేసు ప్రభుల వారి ముందు తీసుకొచ్చి అక్కడ వారు తీర్పు తీర్చమని చెప్పినప్పుడు చెప్పబడుతున్న వాక్యము నేర్చుకుందాం. New International Version, John chapter eight verses eleven. No one sir, ఎవరు నీకు శిక్ష వేయలేదా? చేయలేదు. Then Jesus said, అయితే యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, I don't condemn you, నేను నీకు శిక్ష విధించను. Go home and from now on don't sin anymore. అంటే ఈ రోజు నుంచి ఇక ఎన్నడూ కూడా నీవు పాపము చేయవద్దు. ఈ చాలాసార్లు మనము ఒకసారి వాక్యాలు చూసినప్పుడు చాలా కొన్ని వచనాలు చాలా కష్టంగా ఉంటాయి మనకి. అటువంటి కష్టమైన వాక్యం ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అని ఉంటుంది ఎనిమిదవ వచనంలో. There is no condemnation for whoever is in Christ. రెండు విషయాలు ఉంటాయి. యేసు క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు, ఇదొకటి. ప్రభువునందు మృతులైన వారు ధన్యులు. ఎలాగ ఉంటుంది అంటే మరి మరణము ఖచ్చితంగా ఉంటుంది. ప్రభువునందు మరణం అంటే ఎలాగ? ఇప్పుడు మనకు తెలుసు కదా, ధనవంతుడు లాజరు తన జీవిత కాలం మట్టుకు ధనవంతుడు సుఖపడ్డాడు, కానీ లాజరు దుఃఖపడ్డాడు. కానీ లాజరు ప్రభువునందు చనిపోయాడు, ధనవంతుడు లోకమునందు చనిపోయాడు. కనుక లోకమును విడిచిపెట్టిన మరుక్షణము నాశనంలో అడుగుపెట్టాడు. ఎప్పుడైతే ప్రభువునందే బ్రతికాడు కనుక ప్రభు యొద్దకే చేర్చబడ్డాడు. ఇది వాక్యము. అయితే ఈరోజు ఈ వాక్యాన్ని మనము ఎలా నేర్చుకోవచ్చు? నేను నీకు శిక్ష విధించను. అదేంటండి, మరి మనకి కలుగుతున్న ప్రతి కష్టము దేవుడే కదా, దేవుడే కదా మనకు విరోధి కాదు. ఎలా ఉంటుందంటే దేవుని వాక్యం ఏం చెప్తుంది? నేను కనికరంనే కోరుచున్నాను కానీ బలిని కోరను. కనుక యేసుక్రీస్తు వారు చెప్పిన మొట్టమొదటి కోట్ ఏంటంటే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మొదటి వచనం ఏమన్నాడు? మీరు తీర్పు తీర్చకుడి, don't judge any one, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడు, మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడు. అంటే అర్థం ఏంటంటే చాలా విషయాల్లో మనం ఏం కోరుకుంటూ ఉంటాం? నాకు న్యాయం చేయి, నాకు ఇలా జరిగింది కనుక వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళకి అలా చేయి. అయితే యేసు ప్రభు వారు ఏమంటున్నారు? వాళ్ళు నాకు ఇలా చేశారు, కానీ నువ్వు వారికి అలా చేయొద్దు, క్షమించు. స్టెఫెన్ ఏమంటున్నాడు? ఈ శిక్ష విధి వారి మీద వేయకు. ఆ బలిపీఠం కింద ఆత్మలు నాదా సత్యస్వరూపి ఎందాక మాకు అవి తీర్పు కోసం కేకలేస్తూ ఉంటే, చాలా విషయంలో మనలో ఉన్నది గ్రహించగలిగితే, ఇప్పుడు అద్దెలు పెంచేసినప్పుడు ఏమవుతుంది? నేను ఒక విషయం చెప్తాను. అద్దెలు పెంచేసారు, డబ్బు వస్తుంది, కానీ ప్రతి ఒక్కరి కన్నీరు, వాళ్ళ హృదయము వేదన, దుఃఖం వాళ్ళకి తగులుతుంది. అంటే నువ్వు అన్యాయంగా సడన్ గా ఎంత రేట్లు ఎక్కువ పెంచేది కనుక చాలా విషయాల్లో మనము కీడు మూట కట్టుకుంటూ ఉంటాం. న్యాయాధిపతి ఇంట వాకిట ఉన్నాడు అని, దేవుడు న్యాయమునకు అధిపతి అని, ఆయన సర్వకార్యములను సరిచూస్తున్నవాడని, అంటే మోసపోతున్నవారు మోసగించుతున్నవారు ఇద్దరినీ కూడా దేవుడు గమనిస్తూ ఉన్నాడని, అన్యాయం అయిపోతున్నవారు అన్యాయం చేస్తున్నవారు, ద్వేషింపబడుతున్నవారు ప్రేమించబడుతున్నవారు. చాలా విషయాల్లో ఇక్కడ భావం ఏంటంటే మనకి మనము న్యాయము కోసము వేడుకునే వారంగా ఉన్నాము. కానీ దేవుడు అంటున్నాడు, నేను న్యాయాధిపతి, నాకు అదేంటండి మరి ప్రార్థన? ఎస్, ప్రార్థన చేయాలి. ఎలా చేయాలంటే, నీవు న్యాయం కోసం అడగడంలో తప్పు లేదు, కానీ నీవు అడుగుతున్న న్యాయము వాళ్ళు పాపులు, అక్రమకారులు, అన్యాయము చేసేవారు కనుక అన్యాయము చేసేవారి కోసం, అక్రమకారుల కోసం, ఈ లోకం చెడిపోయిన వారి కోసం దేవుడు వచ్చాడు, పాపుల కోసం ఆయన వచ్చాడు. అదేంటండి మరి? అవును, ఎలా అంటే మన క్రీస్తు తత్వం ఏమని చెప్తుంది? ఆయన నీవు సహింపగలిగినంతకంటే ఎక్కువ శోధించుడు, కానీ నీవు అన్యాయం అయిపోతున్నాను, నీవు ప్రభువు కోసము హతసాక్షివి అయిపోతున్నావు కనుక ప్రభువు నిన్ను తన కౌగిట్లో. అదేంటండి మరి బ్రతకాలి? అది మనకి బ్రతకాలని ఆశ ఉంది, మనకి బిడల బిడల్ని చూడాలని ఆశ ఉంది, మనకి ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంది, మనకి కూడా అందరిలాగా మంచిగా ఉండాలని. అమ్మయ్య, కనుక ఎవరు చెప్పారు కాదని? అబ్రహాం ఉన్నాడు, అన్నీ ఇచ్చాడు కదా దేవుడు, ఇంకా ఏమన్నా కావాలా? నన్ను అడుగు, నన్ను అడిగితే నేను ఇద్దును కదా అని చెప్పి దావీదుకి ఇవ్వలేదా? అంటే ఎలాగ ఉంటుంది తీర్పు తీర్చకుడి. ఇప్పుడు ఏమంటున్నాడు? నేను నీకు శిక్ష విధించను. మరి యేసు ప్రభువుకు ఉన్న లిమిటేషన్స్ ఏంటి? మనందరికీ తెలుసు. పరిశుద్ధ గ్రంథానికి మూలవాక్యము యోహాను సువార్త మూడు పదహారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన యందు విశ్వాసముంచు వారికి ఎంత మాత్రము తీర్పు తీర్చడు, రక్షణ కోసమే వచ్చాడు. అంటే పదిహేడవ వచనం మనం మర్చిపోతూ ఉంటాం. పదిహేడవ వచనం ఒకసారి చదివితే ఏమని చెప్పబడుతుంది? లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను పంపలేదు. ఇదే వాక్యాలు యోహాను సువార్త పన్నెండులో కూడా, నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, రక్షించుటకు. తీర్పు అనేది ఎప్పుడు శిక్షావిధికి కారణంగా ఉంటుంది.
కనుక పోలీసుని చూసిన వెంటనే మనం భయపడుతూ ఉంటాం. కారణం ఏంటి? మన దగ్గర ఏదో లేదని కాదు, వాడు ఖచ్చితంగా మనల్ని ఏమన్నా చేయగలడు, అధికారం వాడి దగ్గర. కనుక అధికారము గలవారు ఏమైనా చేయడానికి, అంటే న్యాయమును అన్యాయమునకును, ఆ యొక్క దోషులను నిర్దోషులుగా. కనుక అదేంటండి? అవును, చాలాసార్లు మనకు అన్యాయమే జరుగుతూ ఉంటుంది కదా. కానీ ఈరోజు నేను దేవుడు చెప్తున్నాడు, నేను అన్యాయస్తున్నా, నేను నీకు శిక్ష విధించను. చాలాసార్లు మనము then and there చూస్తాం అక్కడ జరిగిన క్రియను బట్టి. కానీ దేవుడు మూడు రకాలుగా ఆ అంటే శిక్షణ, లేకపోతే పనిష్మెంట్, లేకపోతే జడ్జిమెంట్ ఎలా చూస్తాడంటే, కొన్నిసార్లు అన్యాయపు తీర్పు జరిగినా కూడా దేవుడు ఆ స్థితిలో నీ హృదయము, ఉదాహరణకి యోబు అన్యాయంగా శ్రమ పొందాడు అని అనేకంటే యోబుని రెండంతలుగా దీవించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. దావీదు సౌలు తరుముతూ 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 పోయాడు. కానీ దావీదు హృదయంలో ఇంకా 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 దేవుని మీద ఆధారపడుతూ పోయాడు, ట్రైనప్ అయిపోయాడు దేవుని హృదయాంశం. ఇంకా యోసేపు తరుముతూ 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 పోయాడు, అయినా తన హృదయం నిండా మంచితనం పెట్టుకున్నాడు. అది శిక్షగా చూడలేదు, దేవుని యొక్క రక్షణ కవచంగా చూశాడు. ఒకరోజు వచ్చింది, తల ఎత్తి పెట్టాడు. మన జీవితంలో ఇవన్నీ మనకి సాదృశ్యములుగా. కనుక వాక్యము నిజముగా మనం వినగలిగితే, వాక్యము నిజముగా మనము అవగాహన చేసుకోగలిగితే, వాక్యము నిజముగా దేవుని కొరకు సాక్ష్యముగా ఉండగలిగితే. కానీ మనం ఏమంటున్నామంటే వాళ్ళకి అలా జరగలేదు కదా. అవును, చాలాసార్లు కీడు చేస్తున్న వాడికి కీడు కలగదు, పైపెచ్చు మేలు చేస్తున్న వాడికి కీడు జరుగుతుంది. మంచి చేయడానికి వెళ్ళి నానా మాటలు పడుతున్న వాళ్ళంగా ఉంటాం. ఎదుటి వారికి ఏదో మంచి చెప్పడానికి వెళ్తాము, కానీ అది మనకి ముంచేసేదిగా ఉంటుంది. చాలా విషయాల్లో ఇలాగా ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. అయినను నువ్వు విడువక ఖచ్చితముగా తగిన సమయమందు దేవుడు ఫలమిచ్చుడని, దేవుడు సమస్తము మీద అధికారి అయి ఉన్నాడని, ఆయన కంట్రోల్లో సమస్తము ఉన్నదని మనం గుర్తెరిగినప్పుడు ఏ విధముగా చాలా విషయాల్లో మన జీవితాల్లో ఏం చేస్తూ ఉంటామంటే మన జ్ఞానాన్ని అప్లై చేస్తూ ఉంటాం. We will apply our knowledge to understanding the things. అంటే మన జ్ఞానాన్ని బట్టి అవగాహన. ఎగ్జాంపుల్కి ఇక్కడ ఈ కాంటెక్స్ట్లో ఒక వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చాడు. కరెక్టే, వ్యభిచారంలో పట్టబడింది స్త్రీ, వ్యభిచారం. మరి మగవాడు లేడు, మరి అతను వ్యభిచారం కాదా? నెంబర్ వన్. చాలాసార్లు పెళ్లిళ్ళు చేసుకోవడానికి కులాలు కావాలి, అక్రమ సంబంధాలకు అవేమీ చూడలే. అదే విధంగా వ్యభిచారము అంటే దేవుడు నిజంగా శరీరంతో చేసేదే చెప్తున్నారా? మరి అలాగంటే పరలోక రాజ్యము వ్యభిచారులతోనూ సుంకరులతోనూ వేశ్యలతోనూ పాపులతోనూ నింపడి ఉన్నది బలవంతంగా. అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి విడిచి చేసేది ప్రతిదీ కూడా, అంటే నువ్వు ఏ విగ్రహారాధన చూసినా కూడా వ్యభిచారం క్రిందే దేవుడు చూస్తున్నాడు. అంటే తండ్రినైనా నన్ను విడిచిపెట్టి ఈ లోకపు తండ్రుల వైపు వెళ్తున్నాడు. ఇంకా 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 లోతుగా వెళ్తే దేవునికి దూరంగా ఉండి చేసే ప్రతిదీ కూడా. కనుక పౌలు ఏమంటున్నాడు? మీ దేహము దేవునికి ఆలయం అని తెలీదా? మీరు మీ దేహంతో వెళ్ళి వేశ్యతో సాంగత్యము చేయొచ్చు, కనుక వారితో ఒకటే. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, శరీర క్రియలను చూసేది వేరే, అయితే ఆత్మ సంబంధముగా చూసేది వేరే. ఎలాగా ఒక వేశ్య అయినా మరి రాహాబును దేవుడు ఎలాగా మరి తన పాపాలని క్షమించాడు అనే కంటే, దేవుని యొక్క వంశావళిలో చేర్చుకున్నాడు అనే కంటే, మరి సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఐదుగురు భర్తలు అని దేవుడు చెప్తున్నాడు. అంతెందుకు మరి ఇలాగ చెప్పుతూ పోతే మరి చాలా విషయాల్లో మనము కన్నీటితో నింపబడినప్పుడు మరి దావీదు చేసిందేంటి? కనుక ప్రతి శిక్షకి ఉంది. ఎలాగా ఇలాగ ఈ శిక్షని ఎలా చూడొచ్చు మనము? మోసపోకుడి, దేవుడు వెక్కిరి, మనిషి ఏది విత్తునో అదే పంటకు. అంటే ఇప్పుడు ఈ స్త్రీ చేసిన పాపానికి the final judgement వాళ్ళు రాళ్ళేసుకుని చంపేయడానికి వచ్చారు. కానీ వాళ్ళు చేసింది ఏంటి? ఆయన దగ్గరికి తీసుకొచ్చారు. అంటే ఈ లోకరీతిని ఆమె చనిపోయింది, చంపేస్తారు. యేసు ప్రభు అక్కడ లేకుండా చేశారు. అయితే ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? చంపేమని చెప్తుంది. కరెక్టే, ధర్మశాస్త్రము తీర్పు తీర్చుటకు అవకాశం ఇస్తుంది, కానీ అది మోషే వలన జరిగినది. అయితే యేసుక్రీస్తు వలన కృప సత్యముగా తీర్చబడింది. ఎలాగా? ఇప్పుడు ధర్మశాస్త్రమై ఉన్నవాడు మూడు లేఖనాలు రాశాడు. ఒకటి, మొట్టమొదటిది తన చేతి వ్రేలితో ఈ ధర్మశాస్త్రాన్ని రాసి ఇచ్చాడు, పది ఆజ్ఞల పలకలు. రెండవది మినే మినే టెకెల్ ఉఫార్సిన్ అనేది ఆ దేవుని చేతి వ్రేలు వచ్చి గోడల మీద రాయబడినట్లు దానియేలు గ్రంథంలో చూస్తున్నాం. మూడవది సర్వసృష్టికర్త అయిన యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన నేల మీద వంగి తన చేతి వ్రేలితో రాస్తున్నప్పుడు వారి పాపములు వారికి వారికి ఆయా విధములుగా కనబడినప్పుడు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఎటువంటి కార్యము చేయకుండా వారిని వెనక, అంటే మనకి ఎప్పుడైతే మన తీర్పరికి మధ్యలో యేసు క్రీస్తు ప్రభుల వారు వస్తారో ఈ కృప మనకి అనుగ్రహించబడుతుంది. అంటే వీరు వేరే రాళ్ళు ఆయన మీద పడతాయి, ఆయన కృపా కనికరం మన కనుక చాలాసార్లు దేవుని నమ్ముకోండి, దేవుని దగ్గర రండి అంటే అర్థం ఏంటంటే మనము తీర్పుకి అవకాశము ఉండి మనము తీర్పుకి లోనైన వారముగా ఉన్న మనకి యేసుక్రీస్తు ప్రభుల వారు మధ్యవర్తిగా ఆకాశమునకును భూమికి మధ్యన వేలాడి పరలోక రాజ్యముతో మనకి సంబంధము తిరిగి అనుగ్రహించి, కోల్పోయిన సహవాసము అనుగ్రహించి, ఈ లోకము వేసే శిక్ష ఆయన మీద వేసుకునేవాడిగా ఉన్నాడు. ఎప్పుడైతే ఇవి మనము గమనించగలుగుతామో యేసు క్రీస్తు ప్రభునందు మనము భద్రపరచబడుతూ ఉంటాం. రక్షింప నేరకయుండినట్లు నా హస్తము కురుచు కాలేదు అని విననేరకయుండినట్లు, కానీ మీకు నాకు మీ పాపములు అడ్డుగా వచ్చి, ఎప్పుడైతే మన పాపములకు అడ్డుగా వచ్చినప్పుడు ఆ అడ్డు గోడల్ని కూల్చడానికి మధ్యలో వాడబడింది శిలువ రక్తము ద్వారా సంధి చేయడం ద్వారా మనల్ని దేవుడు ఏకము చేశాడు. అందుకనే యేసు క్రీస్తు ప్రభుల వారు చనిపోయినప్పుడు ఆ యొక్క యెరూషలేము దేవాలయంలోని తెర పైనుంచి కిందకి చినిగినట్లు మనము చూడగలుగుతున్నాం. కనుక యేసు క్రీస్తు ప్రభుల వారికి ఉన్న లిమిటేషన్స్ ఏంటి? నా యొద్దకు వచ్చు వాడిని నేను ఎంత మాత్రము త్రోసివేయను, ఎంత పాపినైనను ఆయన చేర్చుకునను. ఇక మూడవది ఏంటి? ఆయన రక్షించడానికి వచ్చాడు కానీ శిక్ష చేయడానికి తీర్పు తీ- అర్థం ఏంటంటే ఈరోజు మనమందరము మనకి ఇవ్వబడిన కృపని మర్చిపోతున్నాం. ఎదుటివాడు చేసిన దానికి శిక్షించమంటూ ఉంటాం. చాలా మంది నా దగ్గరకు వస్తూ ఉంటారు, ఆత్మాభిమానం, వాళ్ళు ఏమన్నారో తెలుసా అంటారు. అప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. వాళ్ళు ఏమన్నారో అన్నది నువ్వు చెప్తున్నావు, కానీ దేవుడు నిన్ను ఏ విధముగా క్షమించాడో నువ్వు గ్రహించగలిగితే. చాలాసార్లు దేవుని కృపని మనము అవగతము చేసుకోలేము. దేవుని యొక్క ప్రేమని మనము ఆ ఆ ఎప్పుడైతే మనము గ్రహించలేకపోతూ ఉంటామో, దేవుని యొక్క ఆ యొక్క కరుణా కటాక్షములను మనము ఎప్పుడైతే మన జీవితంలోంచి చూడలేకపోతూ ఉంటామో, మన కళతో ఎదుటివాడు చేసే కీడే, మన కళతో ఎదుటివాడు చేసే తప్పే. కనుక ఎదుటి వాడు అని మనం ఏం చేస్తున్నాము? తీర్పు తీర్చుటకు. ఉదాహరణకి ఒక్క ఐదు నిమిషాలు ఎవరి మీద కంప్లైంట్ బాక్స్ అంటే నా జీవితం ఇలా వాళ్ళ వల్ల అయిపోయింది తెలుసా, నాకు వాళ్ళు ఇలా, నో నో, నేను వెనక్కి తిరిగి చూసినప్పుడు నాకు పొడిచిన కత్తిపోట్లు, నేను వచ్చిన కాదండి. ఏ రోజునైతే లోకము ఇలాగే చేస్తుంది, ఈ లోక అధికారికి దేవుడు తీర్పు తీర్చాడు. కానీ ఎలా తెలుసా? ప్రాణము పెట్టుట ద్వారా. ఆ ప్రాణము నీ కోసం నా కోసం ప్రేమ ఎప్పుడు త్యాగాన్ని కోరుతుంది. ఎప్పుడైతే ఇటువంటి చెప్తామో చేతకానోడు ఏంటని కాదండి, ఈ లోకము ఎదుటోడిని చంపేస్తుంది, ఎదుటోడిని తీర్పు తీరుస్తుంది. కయీను ఎదుటోడిని చంపేశాడు ఎప్పుడైతే హేబెల్ని చంపేశాడు. కాబట్టి ఎదుటోడిని చంపేసేది తీర్పు, ఎదుటివాడు మరణానికి లోనైన వాడిని మన అపరాధముల చేత పాపముల చేత పడి చచ్చిన మనల్ని కృపా కనికరములతో క్రీస్తు యేసు ప్రభు సమాధిలోంచి లేపాడు. మనల్ని ఆ యొక్క మరణపు ఊబిలోంచి, నాశనకరమైన గుంటలోంచి, జిగటగల దొంగ ఊబిలో నుండి పైకి లేవనెత్తాడు. కృప అనుగ్రహించబడుతుంది. ఈరోజు ఎప్పుడైతే నీవు నేను కృపని ఆధారం చేసుకుంటావో, ఎప్పుడైతే నీవు నేను కృపామయని జ్ఞాపకం చేసుకుంటావో, ఎప్పుడైతే నీవు నేను కృపా సింహాసనము యొద్దకు వస్తామో, సమయోచితమైన కృప మనకి అనుగ్రహించబడుతూ ఉంటుంది. కనుక కనికరము పొందువారు ధన్యులు, వారు కనికరం. అంటే ఎప్పుడైతే నీవు కనికరముని తీర్చుతావో, ఎప్పుడైతే నువ్వు పోన్లే అయ్యో పాపము అంటావో, అది నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజుల్లో చాలా విషయాల్లో కొట్లాడి పోట్లాడి వాదించి సాధించే వాళ్ళంగా ఉన్నాము. దానివల్ల ఏం ప్రయోజనం? అది అలాగే ఎగిరిపోతుంది. అయితే ఎప్పుడైతే ఎదుటోడు లాక్కోవాలని వదిలేసినప్పుడు దేవుడు మనకి తిరిగి ఇస్తాడు. అంటే ఈ లోకంలో పోగొట్టుకున్న వాటిని అన్నింటినీ దేవుడు రెండంతలుగా మనకు ఇచ్చేవాడుగా ఉన్నాడు. అందుకనే కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. కనుక మెర్సీ, ఎప్పుడైతే నీవు ఎదుటోడిని పోనీలే దేవుడు చూసుకుంటాడు అనగలుగుతావో, దేవుడు న్యాయాధిపతి నీకు కృపని ఇస్తూ పోతూ ఉంటాడు. ఆయన సమస్తము సమకూరుస్తాడు. ఇటువంటి వాక్యం దేవుడు దీవించుగాక. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, ఈ రోజు నుంచైనా అనేక మంది పట్ల దీర్ఘశాంతము కలవారమై, ఉప్పు కారాలు కాకుండా, పప్పు మిరియాలు కాకుండా, బీపీ షుగర్లు కాకుండా ప్రశాంతముగా ఉండగలిగే కృపనిమ్మని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.